మీ ఆరోగ్యమే కుటుంబారోగ్యం.
అబ్బా! తలనొప్పి. అత్తయ్య గారు, ఏమైంది? నేను బాగానే ఉన్నాను. కొద్దిగా తల తిరిగినట్లనిపించింది. సరే, కానీ మనం రాత్రి భోజనం చేసే ముందు ఒకసారి మీ షుగర్ స్థాయిని చెక్ చేద్దాం. అవసరం లేదు. నేను బానే ఉన్నాను. డాక్టర్ అన్నారు షుగర్ స్థాయి తొంభై నుండి నూట ముప్పై మధ్యలో ఉంటే సాధారణమని. దీన్ని ఎలా చూసుకోవాలో మీకు తెలుసా? ఇది పెద్ద సమయం ఏమీ తీసుకోదు. నేనిప్పుడు స్ట్రిప్ని తీశాను, ఇంకా గ్లూకోమీటర్ని ఆన్ చేశాను. నేనిప్పుడు గ్లూకోమీటర్లో స్ట్రిప్ని పెడుతున్నాను. ఆ తర్వాత నేను పెన్లో జాగ్రత్తగా సిరింజ్ను పెడతాను. ఇప్పుడు నేను ఈ పెన్ని ఉంగరపు వేలి చివరన ఒక పక్కగా సూదితో పొడిచి నిదానంగా వేలును ఒత్తుతాను. కంగారు పడకండి, నేను మీ వేలును నెమ్మదిగా ఒత్తుతాను. ఒక చిన్న రక్తం చుక్క రావడం కోసం నేను మీ వేలును నెమ్మదిగా ఒత్తుతాను. ఇప్పుడు ఈ రక్తాన్ని పరీక్ష చేసే స్ట్రిప్ పైన వేస్తాను. ఎప్పటిలాగే మీ వేలిపైన రక్తాన్ని నేను దూదితో తుడిచేస్తాను. ఆపై పెన్ నుండి సిరింజ్ను ఇంకా గ్లూకోమీటర్ నుండి స్ట్రిప్ను కూడా తీసేస్తాను. ఇక జాగ్రత్తగా వీటిని నేను చెత్తబుట్టలో పడేస్తాను. అత్తయ్య గారు, ఇక మీరు కళ్ళు తెరవచ్చు. ప్రతిరోజు మీరు ఇలానే చేస్తారు. అంతా బాగానే ఉందా? మీరు చెప్పినట్టే మీకంతా బాగానే ఉంది. నాకు తెలుసు నేను బానే ఉన్నానని. నాకసలేం కాలేదు. పద, నాకు బాగా ఆకలి వేస్తోంది. నాకు కూడా. త్వరగా వెళ్ళు.
నాన్నమ్మా!
మా తండ్రే రా, నా ముద్దుల మనవడు. రా బాబు రా.
రాత్రి భోజనంలోకేంటి?
సొరకాయ కూర.
అబ్బా, నాకు ఆకలిగా లేదు.
నాకు కూడా. ఏంటి? ఏం మాట్లాడకుండా తిను పద.
మీ ఆరోగ్యమే కుటుంబారోగ్యం.